వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
మన ఉన్- మనకున్న పది టీమ్స్ కూడా దాదాపు చాలా మంది ప్లేయర్స్ని తీసుకున్నారు. అయితే ఏ టీం చూస్తే ఈ టీం స్ట్రాంగ్ అయిపోయింది వీళ్ళని తీసుకోవడం వల్ల అనిపించింది?
నన్ను అడిగితే రెండు టీమ్స్ చెప్తాను నేను. ఒకటి చెన్నై super Kings.
Okay.
Chennai Super Kings as it ఈస్గా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళకి ఏంటంటే కొన్ని మంచి మంచి ప్లేయర్స్ యాడ్ అయ్యారు. సో వాళ్ళు they got some of the players for very very less amount. Rachin Ravindra అని వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్కి తీసుకున్నారు. అఫ్ కోర్స్ డెరిల్ మిచెల్ మీద వాళ్ళు ఎక్కువ అమౌంట్ పెట్టారు, పద్నాలుగు కోట్లు పెట్టారు.
అవును,
But Shardul Thakur Shardul Thakur played for Chennai, allrounder, batting చేస్తాడు, బౌలింగ్ చేస్తాడు. నాలుగు కోట్లు, లాస్ట్ టైం పది కోట్ల పైగా వెళ్ళాడు. సో అలాంటి ముగ్గురు ప్లేయర్స్ని వాళ్ళు ముగ్గురిని కలిపి చాలా తక్కువ అమౌంట్కి వాళ్ళు తీసుకోగలిగారు.
తీసేసుకున్నారు.
ఇంకా కూడా వాళ్ళు చాలా స్మార్ట్ బయింగ్ చేశారు. కొన్ని ఇంపార్టెంట్ ప్లేయర్స్, సమీర్ రిజ్వీ అని ఒక యంగ్స్టర్ తీసుకున్నారు. అతను he's creating wonders in domestic, మంచి బిగ్ హిట్టింగ్ ప్లేయర్, ధోని స్టైల్లో హిట్టింగ్ చేసే ప్లేయర్ అతను.
అవును
సో అలా వాళ్ళు అంతా మంచి హోంవర్క్ చేసి వచ్చారు and they got their priorities right. వాళ్ళు కరెక్ట్గా క్లారిటీతో వెళ్ళారు. ఆక్షన్లో బిగినింగ్లో వచ్చిన సెట్స్లో ఉన్న వాళ్ళు అప్పుడు అందరు కొంచెం కాషియస్గా ఉంటారు, డబ్బులు పెట్టడానికి ఇంకా మనకు కావాల్సిన ప్లేయర్ వెనకాల ఉన్నాడు, డబ్బులు దాచిపెట్టు అట్టే పెట్టుకుందాం అని ఉంటారు.
అవును.
ఆ టైంలో వాళ్ళు ఏంటంటే ఆ ఎర్లీ పార్ట్ ఆఫ్ the ఆక్షన్లోనే మిగతా వాళ్ళు ఇంకా సర్దుకుని కూర్చున్న లోపల వాళ్ళు ముగ్గురు ప్లేయర్స్ని తక్కువ అమౌంట్కి తీసేసుకున్నారు. So they did the smart buying. Second Mumbai Mumbai Indians also వాళ్ళు చాలా హార్దిక్ పాండ్యా ఎఫ్ఐఆర్ అదంతా చాలా గందరగోళం అయింది. కానీ ఈ ఆక్షన్లో మాత్రం they played very very smart. వాళ్ళకి యాక్చువల్గా పెద్ద అమౌంట్ లేదు, ఎందుకంటే they spent most of the amount on Hardik Pandya. So వాళ్ళ దగ్గర తక్కువ అమౌంట్ ఉన్నా కూడా వాళ్ళు జెరాల్డ్ కోట్జీ అని చెప్పి సౌత్ ఆఫ్రికన్ ఫాస్ట్ బౌలర్ ఒకటి తీసుకున్నారు. Dilshan Madushanka, you might have seen in World Cup, ప్రతి ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్లో ఫస్ట్ ఓవర్లో సెకండ్ ఓవర్లో వికెట్లు తీశాడు. So he's very good with the new ball in power play. So అతను కూడా చాలా తక్కువ అమౌంట్కి తీసుకున్నారు. అండ్ ఇంకొక పేరు చెప్పు, నువాన్ తుషారా. నువాన్ తుషారా ఇప్పుడు మనం పతిరా పతిరానా చూస్తున్నాం, అతను మలింగాలాగే బౌలింగ్ వేస్తున్నాడు స్లింగి యాక్షన్తో. కానీ ఇతనైతే టిపికల్ మలింగా బౌలింగ్ యాక్షన్ ఉంది, is very good, very fast. So అతను కూడా తీసుకున్నారు. సో వాళ్ళకి బౌలింగ్లో ప్రాబ్లం ఉంది, బ్యాటింగ్లో సూపర్ లైనప్ ఉంది. ఎందుకంటే ఐదుగురు top class Indian players Suryakumar, Rohit, Ishan Kishan, Tilak Varma, Hardik Pandya లాంటి బ్యాట్స్మెన్ ఉన్నారు. టిమ్ డేవిడ్ ఉన్నాడు. వాళ్ళకి బౌలింగ్ వాళ్ళకి అంత స్ట్రాంగ్గా లేదు. సో వాళ్ళకి వాళ్ళు బౌలర్స్ మీద కాన్సన్ట్రేట్ చేశారు.
సో ఇప్పుడు వీళ్ళు రావడం వల్ల అది కవర్ అవుతుంది.
వాళ్ళ దగ్గర ఉన్న లిమిటెడ్ అమౌంట్లో they got very very good players. So ఈ ఇద్దరు టీం ఈ రెండు టీమ్స్ కూడా ఆక్షన్లో చాలా బాగా పర్ఫామ్ చేశాయని చెప్తాను.
సార్ ఇప్పుడు ఆ, ఈ సిఎస్కే ఆక్షన్ అప్పుడు ధోని ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటాయా వీళ్ళకి?
మీరు క్లోజ్గా మీరు చూస్తుంటే సిఎస్కే ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళు I think అతని పేరు నాకు గుర్తులేదు. వాళ్ళు వాళ్ళ చెవులకి మీరు ఎయిర్ పాడ్స్ ఉంటుంది చూసింటారు.
అవును.
సో సంబడి is there. ఇంతకుముందు గతంలో కూడా అయితే వాళ్ళు మాట్లాడుతూ ఇంకా ఎయిర్ పాడ్స్ కాకుండా మామూలుగా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వాళ్ళు మధ్యలో ఆగి మాటలు వింటూ, సో అక్కడ ఖచ్చితంగా ధోని ఉంటాడు. ధోని లేకుండా C C S K is run by Dhoni, it is purely Dhoni's team. C సిఎస్కేలో ఒక అడుగు అటు పడాలన్నా వెనక అంతా ధోని ఇన్స్ట్రక్షన్స్ జరుగుతుంది. ధోని ఎంత చెప్తే అక్కడ అంత. వాళ్ళ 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 ఓనర్ కూడా శ్రీనివాసన్ కూడా ధోనికి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చాడు అక్కడ. సో అందుకనే ఆ టీం అంత ఇప్పుడు ఎప్పుడైతే టీంలో మేనేజ్మెంట్ ఇన్వాల్వ్మెంట్ తక్కువ ఉంటుందో ఆ టీమ్స్ క్రికెటర్స్ మీద వదిలేస్తే they produce the results. Mumbai వాళ్ళు కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, కానీ వాళ్ళు మేజర్ డెసిషన్స్ అంతా కూడా అక్కడ జయవర్ధన ఉన్నాడు, మార్క్ బౌచర్ ఉన్నాడు, రోహిత్ శర్మ ఉన్నాడు, మంచి మంచి ప్లేయర్స్, వాళ్ళకి బ్రహ్మాండమైన కోచింగ్ స్టాఫ్ ఉంది, వాళ్ళ మీద వదిలేస్తారు. సో అలాంటి టీమ్స్ సక్సెస్. కానీ ఓనర్స్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే మన సన్ రైజర్స్ లాగా అవుతుంది.
ఎలాగో సన్ రైజర్స్ గురించి చెప్పారు కాబట్టి సన్ రైజర్స్ మనం తీసుకున్నారు, మనకి హెడ్ని ఇంకా కమిన్స్ని తీసుకున్నారు. సో ఆ వీళ్ళు రావడం వల్ల సన్ రైజర్స్ టీంలో మనం ఎలాంటి చేంజెస్ చూడొచ్చు?
కమిన్స్ని తీసుకోవడం కరెక్ట్, ఎందుకంటే they needed one good bowler. అలాగే హసరంగా సెలెక్షన్ కూడా చాలా మంచిది.
Yes, Hasaranga, I'm sorry, I forgot.
yeah Hasaranga ఎందుకంటే వీళ్ళకి సరైన స్పిన్ బౌలర్ లేని, he's a very good match winning bowler. But Travis Head I'm not fully sure, ఎందుకంటే ఇంతమందిని ఎక్కడ అకామిడేట్ చేస్తారు? మీకు ఆల్రెడీ మార్క్రమ్ ఉన్నాడు, క్లాసన్ ఉన్నాడు, మీకు మార్కో యాన్సన్ ఉన్నాడు, గ్లెన్ ఫిలిప్స్ ఉన్నాడు.
Foreign players. అవును.
గ్లెన్ ఫిలిప్స్ బౌలింగ్ చేస్తాడు, బ్యాటింగ్ చేస్తాడు, అవసరమైతే కీపింగ్ కూడా చేస్తాడు. సో మంచి మంచి ప్లేయర్ ఫజల్ హక్ ఫరూకీ అని ఒక ఆఫ్ఘాన్ ప్లేయర్ ఉన్నాడు. సో ఉన్న ఐదుగురినే మీరు సరిగ్గా అకామిడేట్ చేయలేని పరిస్థితి ఉంది. మళ్ళీ మీరు తీసుకొచ్చి ముగ్గురు మంచి టాప్ క్లాస్ ప్లేయర్స్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు, పెద్ద అమౌంట్స్ తీసుకున్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఆడతారు. దీనివల్ల మార్క్రమ్ క్యాప్టెన్సీ కూడా కోల్పోవచ్చు, and at the same time Cummins captaincy ఇస్తారు, అండ్ అతని టీంలో కూడా అతని ప్లేస్ ఉండకపోవచ్చు. ఎందుకంటే క్లాసన్ ఖచ్చితంగా ఉంటాడు. క్లాసన్ లాస్ట్ సీజన్లో అందరికంటే బాగా ఆడాడు. క్లాసన్ ఆడతాడు, హసరంగా అది స్పిన్నర్, మెయిన్ స్పిన్నర్ ఆడతాడు, కమిన్స్ ఆడతాడు. సో మూడు స్లాట్స్ అక్కడ మీకు ఫిలప్ అయిపోయినాయి. అండ్ ట్రావిస్ హెడ్ ఓపెనింగ్ చేస్తాడు. సో మీకు ఆల్రెడీ ఉన్న లైనప్ చాలా బాగుంది. దాన్ని మీరు మార్క్రమ్ లాంటి ఒక మంచి ప్లేయర్, మిడిల్ ఆర్డర్లో వాళ్ళకి వీక్నెస్ ఉంది. మార్క్రమ్ కాకుండా మీకు ఇండియన్ వాళ్ళు మీరు మొత్తం లిస్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది ఏంటంటే they have not picked even a single Indian batsman. వాళ్ళకి సరైన బ్యాటింగ్ లేదు అక్కడ. లాస్ట్ సీజన్లో త్రిపాఠి కానీ, మా మయాంక్ అగర్వాల్ కానీ, అభిషేక్ శర్మ వీళ్ళందరూ కూడా డిసప్పాయింట్ చేశారు. అబ్దుల్ సమాద్ అయితే ప్రతి సీజన్లో ఫెయిల్ అవుతున్నాడు.
అసలు కారణాలు ఏంటి సార్ మరి, ఎందుకు వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు?
మీరు చూడండి, ఒక్క బ్యాట్స్మెన్ కూడా తీసుకోలేదు వాళ్ళు.
అంత అవును
వాళ్ళకి మూడు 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 స్లాట్స్ ఉన్నాయి, ఒక్క బ్యాటర్ను కూడా వాళ్ళు ఫిట్ పిక్ చేయలేదు. వాళ్ళకి బ్యాటింగ్లో ప్రాబ్లం ఉంది. బ్యాటింగ్లో ఇండియన్ ఇండియన్ ఇప్పుడు ఏ టీమ్స్ గెలుస్తాయి? ముంబై గెలుస్తుంది, చెన్నై గెలుస్తుంది. ఎక్కువ టైటిల్స్ గెలిచిన వాళ్ళే, because their Indian core is very very strong.
అవును
ఏ టీమ్స్కి అయితే మంచి మంచి ఇండియన్ ప్లేయర్స్ ఉంటారో, ఎందుకంటే వాళ్ళకి ప్రెషర్ ఉండదు. ఫారిన్ ప్లేయర్స్కి ఏం ప్రెషర్ ఉంటుందని, నేను బాగా ఆడకపోతే నన్ను పక్కన పెడతారు, ఎందుకంటే నలుగురు ఫారిన్ ప్లేయర్సే అలౌట్.
ఇండియన్ ప్లేయర్స్కి అలాంటిది ఉండదు, వాళ్ళ ప్లేస్ గ్యారంటీ ఉంటుంది most of the time. So వాళ్ళు ఫ్రీగా ఆడతారు, కాన్ఫిడెంట్గా ఆడతారు. సో ఇండియన్ కోర్ ఏదైతే స్ట్రాంగ్గా ఉంటుంది, Chennai is always strong with their Indian core, Mumbai is always strong with their Indian core. ఆ టీమ్స్ ఎక్కువ గెలుస్తాయి. కానీ వీళ్ళు ఏంటంటే ఫారిన్ ప్లేయర్స్ బిగ్ నేమ్స్ కోసం వెళ్ళారు. ఇప్పుడు అనవసరంగా వాళ్ళ ప్లేయర్స్ మధ్య చాలా పోటీ ఉంది. ఆ పోటీ ఉంటుంది. పోటీ ఉండడం వల్ల ఏంటంటే నేను ఒక్క మ్యాచ్ బాగా ఆడకపోతే నన్ను పక్కన పెడతారేమో అని ఒక వాళ్ళకు ఇన్సెక్యూరిటీ క్రియేట్ అవుతుంది.
అవును.
బ్యాటింగ్ని స్ట్రెంథన్ చేసుకోలేదు. ఇప్పుడు మీరు ఎవరి చేతో మిడిల్ ఆర్డర్లో ఎవరు ఆడతారు? మళ్ళీ అభిషేక్ శర్మని తీసుకొచ్చి is top order batsman, middle ఆర్డర్లో ఆడించాలి. అబ్దుల్ సమాద్ ప్రతి సీజన్లో ఫెయిల్ అవుతున్నాడు, అతన్ని చాలా ఎక్స్పెక్టేషన్, అలాంటి అతన్ని ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడించాల్సి ఉంటుంది. వాషింగ్టన్ సుందర్ ఎలా ఆడతాడో తెలియదు. సో వాళ్ళకి డౌన్ the line సరైన బ్యాటింగ్ లేదు. Down the line Marco Jansen is a much much better batsman than Cummins and Hasaranga. కానీ ఇప్పుడు అతన్ని బెంచ్ మీద కూర్చోబెడతారు. Marco Jansen at number seven is a very good batsman. మొన్న వరల్డ్ కప్లో కూడా ఒక సెవెంటీ చేశాడు, అద్భుతంగా ఆడాడు. సో అలాంటి ప్లేయర్ని మీరు బెంచ్ మీద కూర్చోబెడతారు, కమిన్స్ ఆడిస్తారు, హసరంగా ఆడిస్తారు. వాళ్ళు డౌన్ the lower middle ఆర్డర్లో అంత ఎఫెక్టివ్ కాదు. సో ఈ సెలక్షన్ విషయంలో వాళ్ళు ప్రాపర్గా వెళ్ళలేదేమో. బ్యాలెన్స్ ఆఫ్ the team, పేర్లు బాగున్నాయి చూడడానికి, ట్రావిస్ హెడ్, కమిన్స్, హసరంగా, క్లాసన్ పేర్లు చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. కానీ ఈ టీమ్ అనేది ముగ్గురు నలుగురు ప్లేయర్స్ మీద డిపెండ్ కాదు. You have to have twelve good players. Now it is twelve players, not eleven players. Previously eleven players, కానీ ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ వచ్చిన తర్వాత you're playing with twelve players.
twelve.
దాంట్లో వన్ థర్డ్ మాత్రమే ఫారిన్ ప్లేయర్స్ ఉంటారు. మిగతా అంటే పద్నాలుగు ప పన్నెండు మందిలో నలుగురు మాత్రమే ఉంటారు. మిగతా ఎనిమిది మంది మీకు ఇండియన్ ప్లేయర్స్ ఉంటారు. సో ఆ ఎనిమిది మీద మీరు ఫోకస్ పెట్టాలి, not on those four. So అదే అదే అక్కడ జరిగింది.
అంటే అసలు ఎస్ఆర్హెచ్ మామూలుగా ఈ ఇయరే కాదు, ఏ ఇయర్ చూసుకున్నా ఇలాంటి పనులే చేస్తూ వస్తుంది.
నేను క్రిటిసైజ్ చేస్తే నన్ను ట్విట్టర్లో కూడా ట్రోల్ చేస్తారు దీని గురించి ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్.
<laughs>
కానీ what I'm saying is the facts.
Fact.
కొన్నిసార్లు నిజం చాలా చేదుగా ఉంటుంది. సో అదేంటంటే వీళ్ళు ఒక్క బ్యాట్స్మెన్ కూడా